ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి సైకో నాయకుల గురించి ఒక్క 10 నిమిషాలు చెప్తానక్క, మీ అందరికీ తెలియాలి. ఈరోజు ఎప్పుడు నేను ప్రతిపక్షం వాళ్ళని పెద్దగా ఎక్కడా కూడా దూషించినటువంటి దాఖలాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఏ మీటింగ్లో కూడా నేను ప్రతిపక్షాలకి ఒకటే తెలియపరిచాను, జగనన్న మంచి చేశాడు, మా అక్క చెల్లెమ్మలు బాగున్నారు, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ బాగున్నారు అని చెప్పాం తప్ప, ఈ సైకో లాగా వీళ్ళందరూ కూడా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ సైకో పార్టీలో ఉన్నటువంటి సైకో పేటీఎం బ్యాచ్, అదే విధంగా సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కడికి చెప్తున్నా, మీరు మీ అబ్బా అమ్మకు పుట్టుంటే, మీరు నిజంగా మీరు మీ అబ్బా అమ్మకు పుట్టుంటే, ఒక మహిళ మీద మీరు Facebook లో కామెంట్ చేసేటప్పుడు కానీ లేదా షేర్ చేసేటప్పుడు కానీ, నువ్వు మీ అబ్బా అమ్మకు పుట్టుంటే నేరుగా నీ అకౌంట్ నుంచి చేయరా రే బొసుడీ చేయాలని అడుగుతా ఉన్నా ఈ రోజు నేను. ఒక మహిళని నువ్వు తప్పుడు అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎవడు పెడతా ఉన్నాడో తెలియకుండా తప్పుడు ఫేస్బుక్ క్రియేట్ చేసుకొని, అంజలి అనే తల్లి జగనన్న ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు అని సంతోషంగా సోషల్ మీడియాతో చెప్తే, ఈ సైకోలు ఆమెను సోషల్ మీడియాలో చిత్రహింసలు పెట్టి ఆమెకు చావుకు కారణమైనటువంటి సైకోలు చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు దీనికి కారణం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా సరే దిగి వచ్చి మేము చేసింది తప్పు అని క్షమాపణ చెప్పకుండా వాడు ఒక ఆంబోతు లోకేష్ బాబు ఈ రోజు ట్విస్ట్ చేశాడు. ఏం చేశాడంటే, మా జోలికి వచ్చి జగన్మోహన్ రెడ్డిని పొగిడితే మా వాళ్ళతో నువ్వు పెట్టుకున్నావు, ఇట్లే ఉంటుందని ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. నేను అడుగుతా ఉన్నా, ప్రతి ఒక్క ఫేక్ ఐడి పెట్టుకున్నోడికి, రేయ్, మీ ఇంట్లో మీ భార్యలు ఉండారు, మీ అమ్మ ఉంది, మీ అక్క ఉంటుంది, మీ చెల్లి ఉంటుంది, మీ అన్న మీ వదినలు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మీరు పోస్ట్ చేసే ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, మీరు గుర్తు పెట్టుకోండి. అమ్మ, ఇంతవరకు మీకు చెప్పలేదు తల్లి, మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా పోస్ట్ చేశారు తల్లి, ఇంతవరకు నేను చెప్పలేదు ఎక్కడ కానీ మీటింగులో. ఇంట్లో ఆడవాళ్ళ మీద పోస్ట్ చేస్తారు, ఆడంగి నా కొడకలరా, దమ్ముంటే రాండ్రా, వచ్చి రియల్ గా పోస్ట్ పెట్టండి, ఒప్పుకుంటాం. మేము సేవ చేస్తున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రజలకు మంచి చేస్తున్నాడు. ఈ దొంగల్లాగా దోచుకొని తినలేదు కదా. మేము ప్రతి మీటింగ్ లో చెప్పాం, జగనన్న మంచి చేశాడు, చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు అని చెప్పాం. ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, పలమనేరులో ఉన్న ప్రతి ఒక్క ఫేక్ అకౌంట్ గారికి రాయ్, ప్రతి ఒక్కడు జాతకం నా దగ్గర ఉంది. నా ఓపికను, నా సహనాన్ని మీరు ఆసరాగా తీసుకుంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది, గుర్తుపెట్టుకొని కూడా తెలియజేస్తాను. అది మీ ఇష్టం. మంచి మాటలతో చెప్తా ఉన్నా, ఈ రోజే లాస్ట్ డేట్ గుర్తు పెట్టుకోండి. ఈ డేట్ తర్వాత ఎవడు ఫేక్ అకౌంట్ నుంచి పోస్ట్ చేసినా భరత భరత పూజ చేస్తా, గుర్తు పెట్టుకోండి. పలమనేరు రోడ్లలోనే చేస్తా, గుర్తు పెట్టుకోండి అని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఇద్దరు బిడ్డలు, అసలు ఇద్దరు బిడ్డలు తల్లి ఇట్లాంటి పోస్టుల వల్ల చనిపోతే ఆ బిడ్డలు తల్లిని కోల్పోయారు. వీళ్ళు ఏమన్నా వెళ్ళి చూస్తారా? అదే మీ ఇంట్లో జరిగితే ఏమవుతుందో ఆ పరిస్థితి నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని. మీ భార్య పోయి మీ బిడ్డలకు తల్లి లేకపోతే మీ పరిస్థితి ఏమని అడుగుతా ఉన్నా. ఫస్ట్ ఏ ఒక్కరికి మానవత్వం ఉన్నా మహిళల మీద పోస్ట్ చేయడం మానుకోండి. ఖచ్చితంగా చెప్తా, ఈ రోజు గీతాంజలి చావుకు కారణమైనటువంటి ప్రతి ఒక్కడు ఆమె శాపం తగిలి నాశనమై కొట్టుకొని పోతారు, గుర్తుపెట్టుకోండి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అభం శుభం తెలియని తల్లి పాపం, ఆ అమ్మాయి ఏం చేస్తుంది? జగనన్న నాకు ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు అని, అమ్మఒడి ఇచ్చాడు అని సంతోషంగా మాట్లాడింది. అంత మాట్లాడికి ఆ అమ్మాయిని వేధించి వేధించి ఆ అమ్మాయి చావు కారకులయ్యారు. దానికి వత్తాసు పలుకుతా ఉన్నాడు లోకేష్ బాబు. ఇదేనా నీ తండ్రి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నీకు నేర్పించింది అని అడుగుతా ఉన్నా లోకేష్ బాబు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కూడా తెలియజేస్తా ఉన్నా, హద్దుల్లో పెట్టుకోకపోతే మీరు ఎంత ప్రోత్సహిస్తారో అది అంత మంచిది కాదు, అది మీకే చుట్టుకుంటుంది కూడా తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. స్థానికంగా ఇవన్నీ కూడా తల్లి మీకు ఎవరికి కూడా ఏ మీటింగ్ లో మాట్లాడలేదు ఇంతవరకు కూడా. గత 2 సంవత్సరాలుగా చేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యని, వాళ్ళ చెల్లెల్ని, వాళ్ళ అక్కని ఇట్లా చేస్తున్నారు తల్లి. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా నేను. ఇది ఎక్కడి న్యాయం? ఇది ప్రజాస్వామ్యంలో మంచి చేయడం కూడా తప్ప అని అడుగుతా ఉన్నా. అంటే మీరు బెదిరిస్తారా లేకుంటే హరాస్మెంట్ చేస్తారన్నారా? ఒక్కొక్కరికి చెప్తా ఉన్నా, ఈ భూమి మీద ఎందుకు పుట్టామా అనిపించేస్తా ఆ విధంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నా. మంచి మంచి చేసినోడికి వడ్డీతో సహా మంచి చేస్తా, చెడ్డ చేసినోడికి చక్ర వడ్డీతో సహా చూపిస్తా, గుర్తుపెట్టుకోండి నేను కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నిజంగా నా వల్ల తట్టుకోలేకపోయాను తల్లి, ఆ అమ్మాయి చనిపోవటం, ఆ పిల్లలు చూస్తే ఎంత బాధ అనిపించిందంటే, ఇలాంటి దుర్మార్గులు అందరికీ కూడా, మహిళా మనందరికీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నా ఈ వీడియో ద్వారా. కామెంట్లకు.